మన జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక స్థితిలో అందరి జీవితాల్లో కఠినమైన పరిస్థితులు, కఠినమైన రోజులు ఎదురవుతూ ఉంటాయి. అప్పుడు మనం ఏమి తోచని స్థితిలో ఈ పరిస్థితి నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ ఉంటాం. అలాంటి సందర్భంలో ధైర్యం చెప్పడానికి ఒక్క మనిషి మన పక్కనుంటే బాగుండు అనిపిస్తుంది. అలాంటి పరిస్థితుల్లో మనకి మనం ధైర్యం చెప్పుకుంటూ ముందుకు సాగడానికి కొన్ని విషయాలను ఇక్కడ చర్చించుకుందాం. అవి ఏంటి అంటే, అందులో మొదటిది, ఈరోజు లేదా ఈ సంవత్సరం లేదా ఈ నెల నువ్వు అనుభవించిన సమస్య నీ జీవితంలో చిన్న భాగం మాత్రమే. నువ్వు సమస్య అనుభవించిన ఈ సంవత్సర కాలమే నీ జీవితం మొత్తం కాదు. అది నీ జీవితంలో చిన్న అధ్యాయం మాత్రమే. మన జీవితము పుస్తకం అనుకుంటే అందులో నువ్వు అనుభవించిన సమస్య సంవత్సర కాలం అనేది ఒక చిన్న పేజీ లాంటిది. కానీ ఆ పేజీయే బుక్ మొత్తం కాదు. కాబట్టి నువ్వు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఈరోజు నీకు వచ్చిన సమస్య ఖచ్చితంగా రేపు లేదా ఆ మరునాడు వెళ్ళిపోతుంది. నీలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. ఇది నువ్వు నమ్మినాడు నువ్వు సమస్యని ధైర్యంగా ఎదుర్కోగలవు. మిమ్మల్ని మీరు నమ్మండి. సమస్య అనేది మిమ్మల్ని మార్చడానికి, మీ దిశను మార్చడానికి, మిమ్మల్ని మరింత ఉన్నతంగా తీర్చిదిద్దడానికి వచ్చిందనే విషయాన్ని మీరు నమ్మండి. ఇక రెండవది, మీరు మార్చలేని విషయాల గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. మీరు చేయదగిన, మార్చదగిన విషయాలను గురించి మాత్రమే ఆలోచించాలి. ఉదాహరణకి చెప్పుకోవాలంటే, ఎవరో పక్క వ్యక్తి నిన్ను అవమానించాడు. ఆ అవమానించడం అన్నది నీ చేతిలో లేని పని. దాన్ని మీరు ఏం చేయలేరు. కానీ ఆ అవమానానికి మీరు ఎలా స్పందిస్తారు, ఎలా రియాక్ట్ అవుతారు అనేది నీ చేతిలో ఉంది. కాబట్టి ఆ స్పందన అనేది నీకు అనుకూలంగా ఉండాలి. కాబట్టి మీ శక్తిని మార్చలేని పనులపై కాకుండా మీరు చేయదగిన పనులపై పెట్టండి. అప్పుడు మీ జీవితం ప్రశాంతంగా, మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. మూడో విషయం, మనకి సమస్య వచ్చినప్పుడు మనసులో అనిపిస్తూ ఉంటుంది, ఒక్కరు సహాయం చేస్తే ఈ సమస్యలోంచి నేను బయటపడగలను, బయటపడి నన్ను నేను నిరూపించుకోగలను అని. అప్పుడు సహాయం అడగడానికి వెనుకాడకండి. సహాయం అడగడం అనేది నీ బలహీనత కాదు.
నీవు ఏం చేయలేని నిస్సహాయ స్థితిలో సహాయం అడుగుతున్నావు. కాబట్టి నీ స్నేహితులను, మీ కుటుంబ సభ్యులను, మీ ఆఫీస్ కొలీగ్స్ను ఎవరినో ఒకరిని సహాయం అడగడానికి మొహమాట పడకండి. నాలుగవ విషయం, ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు ఖచ్చితంగా కష్టం అనేది వస్తుంది. ఆ కష్టం అనేది మనకు మాత్రమే వచ్చిన సమస్య కాదు. ఇది ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఉదాహరణకి చెప్పుకోవాలంటే మనం ఒక సినిమాకి వెళ్తాం. ఆ సినిమాలో ఎక్కడో ఒక ప్లేస్లో కష్టం అనేదాన్ని ఖచ్చితంగా చూపిస్తాడు. సినిమాలో మొత్తం నవ్వు ఉన్నా, మొత్తం ఆనందమే ఉన్నా, మొత్తం పాటలే ఉన్నా, మొత్తం ఫైట్లే ఉన్నా ఆ సినిమా చూడడానికి బాగుండదు. అందులో అన్ని రకాల భావోద్వేగాలను కలిపినప్పుడే సినిమా అందంగా ఉంటుంది. మన జీవితం కూడా అంతే. మన జీవితంలో కష్టం ఒక భాగం మాత్రమే. ఇది మనం ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఆ కష్టం మనకు మాత్రమే వచ్చిందనుకోవడం మన తెలివి తక్కువతనం. ఈరోజు కష్టం వచ్చిందంటే రేపు ఖచ్చితంగా ఆనందం అనేది వస్తుంది. నీ జీవితంలో మార్పు అనేది వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ చెప్పిన ఈ 4 విషయాలు కష్ట సమయాల్లో మీకు ఉపయోగపడతాయని ఆశిస్తున్నాను.